నరసన్నపేట మండలం కోమర్తి దేవాది పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్. మరో 40 రోజుల్లో జరుగుతున్న ఎన్నికలు మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలని ప్రజలంతా మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడతారో, 14 ఏళ్లు దగా చేసి ప్రజలను మోసగించిన చంద్రబాబు పక్షాన నిలబడతారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ధర్మాన పేర్కొన్నారు. 14 ఏళ్లు సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిన ఒక్క మంచి పనైనా ఉందా అని చంద్రబాబు నాయుడికి సూటిగా ప్రశ్నించారు. గురువారం నరసన్నపేట మండలం కోమర్తి దేవాది పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్. మరో 40 రోజుల్లో జరుగుతున్న ఎన్నికలు మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలని ప్రజలంతా మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడతారో, 14 ఏళ్లు దగా చేసి ప్రజలను మోసగించిన చంద్రబాబు పక్షాన నిలబడతారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ధర్మాన పేర్కొన్నారు. 14 ఏళ్లు సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిన ఒక్క మంచి పనైనా ఉందా అని చంద్రబాబు నాయుడికి సూటిగా ప్రశ్నించారు. గురువారం నరసన్నపేట మండలం కోమర్తి దేవాది పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్. మరో 40 రోజుల్లో జరుగుతున్న ఎన్నికలు మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలని ప్రజలంతా మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడతారో, 14 ఏళ్లు దగా చేసి ప్రజలను మోసగించిన చంద్రబాబు పక్షాన నిలబడతారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ధర్మాన పేర్కొన్నారు. 14 ఏళ్లు సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిన ఒక్క మంచి పనైనా ఉందా అని చంద్రబాబు నాయుడికి సూటిగా ప్రశ్నించారు. గురువారం నరసన్నపేట మండలం కోమర్తి దేవాది పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్. మరో 40 రోజుల్లో జరుగుతున్న ఎన్నికలు మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలని ప్రజలంతా మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడతారో, 14 ఏళ్లు దగా చేసి ప్రజలను మోసగించిన చంద్రబాబు పక్షాన నిలబడతారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ధర్మాన పేర్కొన్నారు. 14 ఏళ్లు సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిన ఒక్క మంచి పనైనా ఉందా అని చంద్రబాబు నాయుడికి సూటిగా ప్రశ్నించారు.
గురువారం నరసన్నపేట మండలం కోమర్తి దేవాది పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ మరో 40 రోజుల్లో జరుగుతున్న ఎన్నికలు మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలని ప్రజలంతా మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడతారో, 14 ఏళ్లు దగా చేసి ప్రజలను మోసగించిన చంద్రబాబు పక్షాన నిలబడతారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ధర్మాన పేర్కొన్నారు. 14 ఏళ్లు సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిన ఒక్క మంచి పనైనా ఉందా అని చంద్రబాబు నాయుడికి సూటిగా ప్రశ్నించారు. గురువారం నరసన్నపేట మండలం కోమర్తి దేవాది పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ మరో 40 రోజుల్లో జరుగుతున్న ఎన్నికలు మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలని ప్రజలంతా మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడతారో, 14 ఏళ్లు దగా చేసి ప్రజలను మోసగించిన చంద్రబాబు పక్షాన నిలబడతారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ధర్మాన పేర్కొన్నారు. 14 ఏళ్లు సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిన ఒక్క మంచి పనైనా ఉందా అని చంద్రబాబు నాయుడికి సూటిగా ప్రశ్నించారు. గురువారం నరసన్నపేట మండలం కోమర్తి దేవాది పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ మరో 40 రోజుల్లో జరుగుతున్న ఎన్నికలు మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలని ప్రజలంతా మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడతారో, 14 ఏళ్లు దగా చేసి ప్రజలను మోసగించిన చంద్రబాబు పక్షాన నిలబడతారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ధర్మాన పేర్కొన్నారు. 14 ఏళ్లు సీనియర్ రాజకీయ నాయకుడిని చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిన ఒక్క మంచి పనైనా ఉందా అని చంద్రబాబు నాయుడికి సూటిగా ప్రశ్నించారు.